భారత సంతతికి చెందిన అమెరికన్ వ్యోమగామి sunita williams, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ గతేడాది జూన్లో బోయింగ్ స్టార్లైనర్ స్పేస్ షిప్లో అంతరిక్షంలో కేంద్రంలోకి వెళ్లారు. కేవలం ఎనిమిది రోజుల మిషన్ కోసం వెళ్లిన వ్యోమగాములిద్దరూ స్టార్లైన్లో ఏర్పడిన సాంకేతిక లోపం కారణంగా అక్కడే చిక్కుకుపోయారు. వారిని తీసుకొచ్చేందుకు చేస్తున్న ప్రయత్నాలు చాలాసార్లు విఫలమయ్యాయి. ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వ్యోమగాములను భూమిపైకి తీసుకొచ్చే ప్రక్రియపై దృష్టి సారించారు. స్పేస్ ఎక్స్ అధినేత, టెస్లా బాస్ అయిన ఎలన్ మస్క్ సాయం తీసుకున్నారు. దాంతో మస్క్ టీం వారిని భూమిపైకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తోంది. దీని గురించి ట్రంప్ మాట్లాడుతూ వ్యోమగాములు అంతరిక్షంలో చిక్కుకుపోవడానికి ప్రధాన కారణాలు రాజకీయాలేనని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రకటన తర్వాత అమెరికాలో రాజకీయ వివాదం మరింత రాజుకుంది. గత అధ్యక్షుడు బైడెన్తో పాటు అతని పాలనా యంత్రాంగం వ్యోమగాములను అక్కడే వదిలేయాలనుకున్నారు. వారి తిరుగు ప్రయాణానికి అనుమతివ్వడానికి బైడెన్ నిరాకరించారని, దీనివల్ల వారు అక్కడే చిక్కుకుపోయారని ట్రంప్ అన్నారు. ట్రంప్ వ్యాఖ్యలను ఎలాన్ మస్క్ సమర్థించారు. అవును, రాజకీయ కారణాల వల్ల వారిని అక్కడే వదిలేశారు. ఇది మంచిది కాదన్నారు. వారిని భూమిపైకి తీసుకొచ్చే ప్రక్రియ హాస్యాస్పదమైన స్థాయిలో వాయిదా పడిందని, ట్రంప్ అభ్యర్థన మేరకు వ్యోమగాములను తిరిగి తీసుకురావడాన్ని మేము వేగవంతం చేశామని మస్క్ చెప్పారు. తన బృందం చాలా జాగ్రత్తగా ఉంటుంది. గతంలో అనేకసార్లు అంతరిక్ష కేంద్రం నుంచి వ్యోమగాములను విజయవంతంగా తిరిగి తీసుకొచ్చారని మస్క్ అన్నారు. sunita williams తో పాటు మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ దాదాపు పది నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయారు. జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున బోయింగ్ స్టార్లైనర్ అంతరిక్ష నౌకలో నాసా మిషన్లో భాగంగా అంతరిక్షంలోకి ప్రయాణించారు. కానీ సాంకేతిక లోపాల కారణంగా తిరుగు ప్రయాణం చాలాసార్లు వాయిదా పడింది. ఇప్పుడు వారు మార్చి రెండు వేల ఇరవై ఐదులో స్పేస్ ఎక్స్ డ్రాగన్ అంతరిక్ష నౌకలో తిరిగి రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో వారు తిరిగి రావడంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఆయన సలహాదారు ఎలోన్ మస్క్ సంచలన ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది. sunita williams, బుచ్ విల్మోర్లను తిరిగిచ్చే బాధ్యతను స్పేస్ ఎక్స్ కు అప్పగించినట్లు ట్రంప్ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి చివరి నాటికి మిషన్ పూర్తి చేయాలని కోరారు. ఈ మొత్తం వివాదంపై బైడెన్ పరిపాలన నుండి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. బోయింగ్ స్టార్లైనర్లో సాంకేతిక సమస్యల కారణంగా మిషన్ ఆలస్యమవుతోందని నాసా ఇప్పటికే స్పష్టం చేసినప్పటికీ వ్యోమగాముల భద్రతకే నాసా ప్రాధాన్యత ఇస్తుంది. మరి మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి space X sunita williams, Butch విల్మోర్లను సురక్షితంగా తిరిగి తీసుకురాగలదా అనేది ఇప్పుడు చూడాలి. హీలియం లీక్, థ్రస్టర్ వైఫల్యం వంటి సాంకేతిక సమస్యల కారణంగానే స్టార్ లైనర్ తిరిగి రావడానికి సురక్షితం కాకపోవడంతో అప్పటి నుండి వారక్కడే నిలిచిపోయారు. ఈ తాజా ఘటనలపై sunita williams, విల్మోర్ సిఎన్ఎన్తో మాట్లాడుతూ, మేము అంతరిక్ష కేంద్రంలో వదిలివేయబడినట్లు భావించడం లేదు. మేము ఇరుక్కుపోయినట్లు భావించడం లేదు. మేము ఒంటరిగా ఉన్నట్టు భావించడం లేదు. ఇతరులు ఎందుకు అలా ఆలోచిస్తారో నాకు అర్థమైందంటూ విల్మోర్ అన్నారు. విలియమ్సన్ కూడా ఇదే విధమైన అభిప్రాయాన్ని పంచుకుంటూ, బుచ్, నాకిది ఒక టెస్ట్ ఫ్లైట్ అని తెలుసు. స్టార్ లైనర్లో కొన్ని తప్పులుంటాయని తెలుసు. మేము కొన్ని వస్తువులను కనుగొన్నాం కాబట్టి అది ఆశ్చర్యం కలిగించేది లేదన్నారు. ఏదేమైనా sunita williams అండ్ విల్మోర్ సురక్షితంగా భూమండలానికి చేరుకోవాలని కోరుకుందాం.